మానవ సంహారం చేసి పర్యాటకులపై విచక్షణ రాహిత్యంగా కాల్పులు జరిపి పొట్టన పెట్టుకున్నటువంటి సంఘటన అత్యంత హేయమైనటువంటిది, క్రూరమైనటువంటిది. ఈ దాడిని యావత్ భారతదేశం ఖండిస్తూ ఉంది. అలాగే భారత communist party Marxist CPM party Yadadri Bhuvanagiri జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. పర్యాటక ప్రాంతమైనటువంటి ఆ ప్రాంతము ఒక రెడ్ జోన్గా ఉన్నది, చాలా సున్నితమైనటువంటి ప్రదేశము. కానీ ఆ ప్రదేశంలో ఎప్పటికప్పుడు పోలీసు పహారా, మిలిటరీ పహారా ఉండాల్సిన అవసరం ఉన్నది. చాలామంది రిటైర్డ్ అయినటువంటి సైనిక అధికారులు చెప్పేది ఏమిటంటే సరైనటువంటి భద్రత కల్పించడంలో కేంద్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది అని చెప్పి చెప్తా ఉన్నారు. అందుకే కేంద్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం కూడా దీనికి ఒక కారణంగా చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకే ఏదేమైనా ఇలాంటి దాడుల్ని యావత్ ప్రజలందరూ కూడా సమైక్యతావాదంతో దీన్ని ఖండించాలి. ఈ రకమైనటువంటి దాడులు భవిష్యత్తులో జరగకుండా సీరియస్ అయినటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా సిపిఎం పార్టీ తరఫున కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
ఖండించండి కాశ్మీర్ పర్యాటకులపై ఉగ్రవాదుల దాడులను.
ఖండించండి ఖండించండి.
కాశ్మీర్ పర్యాటకులపై ఉగ్రవాదుల దాడులను నశించాలి ఉగ్రవాదం.
ఖండించండి ఖండించండి. నశించాలి నశించాలి.
నశించాలి ఉగ్రవాదం.
నశించాలి నశించాలి.
కాపాడండి దేశ సమైక్యత సమగ్రతలను.
కాపాడాలి కాపాడాలి.
కాపాడండి దేశ సమైక్యత సమగ్రతలను.
కాపాడాలి.
జిందాబాద్ జిందాబాద్
సిపిఎం జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్
సిపిఎం జిందాబాద్.
నశించాలి ఉగ్రవాదుల దాడి.
నశించాలి నశించాలి.
ఖండించండి ఉగ్రవాదుల దాడులను.
ఖండించండి ఖండించండి.
ఖండించండి ఉగ్రవాదుల దాడులను.
ఖండించండి ఖండించండి.
జిందాబాద్ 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 జిందాబాద్.
జిందాబాద్. సిపిఎం జిందాబాద్.
ఆ, ఇంకా.
ఖండించండి.
ఖండించండి ఉగ్రవాదుల దాడిని.
ఖండించండి ఖండించండి.
నెలకొల్పాలి దేశంలో శాంతి భద్రతలను.
నెలకొల్పాలి నెలకొల్పాలి.
శాంతి భద్రతలు నెలకొల్పలేని కేంద్ర బీజేపీ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి
నశించాలి నశించాలి.
నశించాలి కేంద్ర బీజేపీ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి
నశించాలి నశించాలి.
జోహార్లు పల్గాల గ్రామాల మళ్ళీ మరణించిన మన వీరులకు జిందాబాద్ జిందాబాద్.
జోహార్లు జోహార్లు. సిపిఎం జిందాబాద్.